గురువారం పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి మంచిర్యాలకు చేరుకున్నారు. భారీ ప్రదర్శనగా కలెక్టర్ కార్యాలయంకు చేరుకున్న పార్టీ శ్రేణులు కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అన్యాయం తలపెడుతున్నాయని ఆరోపించారు. రైతులు పండించిన పంటను కొనుగోలు చేయడంతో పాటు సత్వరమే డబ్బులు చెల్లించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నేతలు టీపీసీసీ మాజీ రాష్ట్ర అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, లక్సెట్టిపేట జెడ్పీటీసీ ముత్య సత్తయ్య, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి బండి ప్రభాకర్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, బెల్లంపల్లి నాయకులు చిలుమల శంకర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాలు రైతులకు నష్టదాయకంగా మారాయని విమర్శించారు. ధాన్యం కొనుగోలు చేయకుండా మనస్తాపానికి గురి చేస్తుందని ఆరోపించారు. ధాన్యం నిల్వలు పెద్ద సంఖ్యలో పేరుకుపోయినప్పటికీ వాటిని కొనుగోలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విముఖత చూపడం వల్ల రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను కోల్పోవలసి వస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు చేయడం లేదని కేంద్రంపై రాష్ట్రము, రాష్ట్రమే కొనుగోలు చేయడం లేదని కేంద్రం ఇలా ఒకరిపై ఒకరు నిందలు చేసుకుంటూ రైతులను మాత్రం ఆగం చేస్తున్నారని వారు మండిపడ్డారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చలనం తెచ్చుకొని రైతులు పండించిన పంటను కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్కారం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం.
రైతే రాజంటివి, రైతు వ్యతిరేక ప్రభుత్వాలారా, కాంగ్రెస్ జెండా జై కాంగ్రెస్. బిఎస్ఆర్ నాయకత్వం.
రైతులకు ఏదో చెప్పుకోవడానికి మేము నాలుగు వేలు ఐదు వేలు ఎత్తానమా అంటే దాన్ని రైతుల శాప, ఈ గవర్నమెంట్ రైతులకు అది ఎక్కడిదో కానీ మహామహా శాపం అయింది. ఏ ఏ జన్మ పుణ్యమో చేసుకున్నది, రైతులకు చేసుకున్న శాపం ఏమో కానీ ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన నుంచి వెళ్ళి ఇంత ఇబ్బంది పెట్టుకున్న రోజులు ఎప్పుడు రాలేదు. ఏమన్నా అంటే కేంద్రం అంటారు, కేంద్రం ఏమో రాష్ట్రం అంటారు. చరిత్రలో ఇంతకుముందు ఈ అడ్డ సెంటర్ ఓపెన్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. తర్వాత ఇప్పుడు గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగానే చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళు వీళ్ళ వీణ వాళ్ళ వీణ చెప్పుకోలే, ఇవన్నీ చేసినామన్న చరిత్రలో. ఇప్పుడు కనీసం రైతుల మీద ఏమన్నా ప్రేమ ఉన్నా కూడా గడ పోయన్నో మూడు లక్షలు ప్రకటించింది కేసీఆర్ గారు. అక్కడ పంజాబ్ అక్కడ వాళ్ళు చేసుకు సంవత్సరం నుంచి ఉద్యమం చేస్తే ఒక్కరోజు ఉద్యమానికి పోయి కూడా కనీసం వాళ్ళకు సానుభూతి తెలపలే. ఫస్ట్ పార్లమెంట్లో దానికి సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరంటే కేసీఆర్ గారే. మళ్ళీ మొన్న నటన చేసి మేము చెప్తేనే వచ్చిందని చెప్పుకోవడానికన్నా కనీసం లోకజ్ఞానం లేదా ఎవరికన్నా అన్నంత అంటే ఈ నా కొడుకులు తెలంగాణ అంతా పిచ్చోళ్ళే అనే విధంగా చెప్పుకుంటాడు. కాబట్టి దాన్ని గమనించుకొని రైతులను ఇబ్బంది పెట్టుకున్న చరిత్ర ఈ కేసీఆర్ ప్రభుత్వానికి తప్ప ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ వాళ్ళంతా రైతు బిడ్డలే. కనీసం రైతులకు పుట్టిన వాళ్ళు ఇలా రాజకీయాలు చేసుకున్నంత మాత్రాన రైతుల వీణ జై జవాన్ జై కిసాన్ అనే చరిత్రను మర్చిపోయి మీరేదో రాజకీయానికే రాజకీయాల కోసమే లోబడి కనీసం కన్నతల్లిని మర్చిపోయినట్టు రైతులు మర్చిపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏమన్నా కనీసం ఇక్కడ మన కలెక్టర్లు గారు, ఇక్కడ ఉన్న లోకల్ కలెక్టర్ గారు ఏదైనా చరిత్రలో గవర్నమెంట్కు వ్యతిరేకంగా సపోర్ట్ వచ్చిందనుకో రైతులను ఇవాళ తెల్లారి వరకే మెసేజ్లు అందిస్తారు. కనీసం రైతులను ఇబ్బంది పెట్టుకునే చరిత్రలు కొద్దిగా లేటుగా కూడా అందిస్తలేరు. అది మీరు మీరు ఐఏఎస్ ఆఫీసర్లు కొద్దిగా రైతుల పట్ల సానుభూతి తెలిపి మీరు ఏదో సిద్దిపేట కలెక్టర్ మొన్న ఇచ్చింది చూడు, సిద్దిపేట కలెక్టర్ ఇచ్చినట్టు తెల్లారి వరకే మెసేజ్ అందించినట్టు మీరు మా పట్ల కొద్దిగా కొనడానికి కొనడానికి కొద్దిగా సానుభూతి తెలపాలి తప్ప కానీ అంతా మీరు పంటలు వేయద్దు అయ్యద్దు అంటే మాకు డబ్బాలు మనిషికో డబ్బాలు కొనిచ్చే చరిత్ర తప్ప కానీ మేమంతా రైతు బిడ్డలమే. ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఇక్కడ లీడర్లు ఇవ్వలేము లేము, రైతు బిడ్డలమే. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కోసమే పనిచేస్తున్నాం కాదు, పబ్లిక్ కోసం. ఈ పబ్లిక్ చదివేటోళ్ళు కూడా ఎవరు ఈ రైతు బిడ్డలే. ఈ రైతు బిడ్డలకు మేము కూడా కొద్దిగా సపోర్ట్గా ఉండాలని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారికి కానీ ముఖ్యమంత్రి రైతు బిడ్డ అని చెప్పుకుంటాడు చెప్పుకుంటాడు ఆయన రైతు బిడ్డో కాదో మాకు తెలియదు కానీ మాకు కూడా ఫామ్ హౌస్ ఉన్నదంటే ఫామ్ హౌస్ అంటే ఎంజాయ్ కోసం కట్టుకున్నది, అది ఏదో రైతులకు అన్నం పెట్టేది కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని లోకల్ ఎమ్మెల్యే కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఉండే అనుచరులు కానీ ఈ రైతులను ఇబ్బంది పెట్టుకుంటే మేము మీ పార్టీలకు వద్దు, మీ మీ ప్రభుత్వాలకు అనుకూలంగా ఉండం, కనీసం రైతులకు సపోర్ట్ చేయాలని. ఒక్కొక్క రైతుగా కళ్ళాల పొంట పరిస్థితి ఆడోళ్ళ మొగలను వేసుకొని వర్షాలకు అంటే కనీసం ఏమన్నా తొవ్వంటే హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఏమన్నా మీకు ఏమన్నా మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి వీళ్ళ మీద రాజకీయాలు చేసుకుండద్దు. ఫస్ట్ రాజీనామాలు చేస్తారా, అట్లా సెంటర్ల కాడికి పోయి అట్లను బయటకు పంపిస్తారా, కాంటలు పెట్టించి బయట పంపిస్తారా, లేకపోతే రాజీనామాలు చేయండి. ఇక రైతులకు మా బతుకులకి ఇంతే ఉన్నాయి అనుకొని మేము ఏదో కలో గంజో తాగి బతుకుతాం కానీ కనీసం ఇట్లా రాజకీయాలు చేయకుండా దయచేసి ఈ అడ్ల సెంటర్లో తొందరగా కాంటలు పెట్టి పంపించే ప్రయత్నం చేయరని కలెక్టర్ గారికి, ఈ ప్రభుత్వాలకు అందరికీ నేను విన్నపం చేస్తున్నాను.
మీకు మేము కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచిన కౌన్సిలర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కొనే చిత్తశుద్ధి మీరు రైతుల మీద ఎందుకు చూపెట్టాలని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. సిగ్గుసేటు కొనుగోలు చేసే వ్యవస్థను పక్కకు పెట్టి మీరు రైతుల కోసము, ప్రజల కోసము సేవ చేయాలని చెప్పి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం సిగ్గున్నా వెంటనే తక్షణం ఈ నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా వారికి హెచ్చరిస్తున్నాం, ఏమాత్రం మీకు సిగ్గుసేటు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కొనుగోలు చేయడానికి మీరు ప్రయత్నిస్తే మీకు మేము వార్నింగ్ ఇస్తున్నాం. ఎవరైతే ఈ జెండా మీద ప్రేమ్ సాగర్రావు గారి ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచిన ప్రజాప్రతినిధులు ఉన్నారో మీకు చిత్తశుద్ధి ఏమాత్రం ఉంటే మీరు గెలిచిన పదవులకు రాజీనామా చేసి మీరు మళ్ళీ తిరిగి గెలవండి, మీకు మేమే సన్మానం చేస్తాం ప్రజాక్షేత్రంలో చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. మీరు పోయిన నలుగురు కౌన్సిలర్లకు కూడా హెచ్చరిక చేస్తున్నాం, ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉన్నా వచ్చిన తక్షణమే మీరు రిజైన్ చేసి మీరు మళ్ళీ మీరు కౌన్సిలర్గా గెలవండి. మీ నలుగురికి మేమే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సారీ చెప్పి మీకు మేము సన్మానం చేస్తామని చెప్పి సందర్భంగా, లేని పక్షంలో దివాకర్ రావు గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, వెంటనే తక్షణం రాజీనామా చేయాలి అని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ.
ప్రభుత్వం వరి వేయద్దు, వరి వేస్తే ఉరి అని చెప్పి కేసీఆర్ ప్రకటించడం జరుగుతుంది. కేసీఆర్ను నేను మేము పత్రికా ముఖంగా ప్రజల సమక్షంగా నేను ప్రశ్నిస్తున్నా, కేసీఆర్ నీకు సిగ్గు లేదా? లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు ఎట్లా కట్టించినావు నువ్వు? వరి వేయకపోతే దేనికోసం? ఈ పంటలు ఏది వేయాలనేది నియంత్రిత సాగు అనేది లేదు. రైతులకు ఏది ఇష్టమైతే రైతు భూమిలో ఏది పండితే ఆ పంట వేసుకుంటారు. కాబట్టి రైతులను నియంత్రించాల్సిన పరిస్థితి ప్రభుత్వాలకు రావద్దు. దీన్ని ప్రజలందరము, రైతులందరూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లోపల ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తారు. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తాం, ప్రభుత్వం కళ్ళంలో ఉన్న చివరి గింజ వరకు కూడా కొనాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షం లోపల మూడు నా సాగు చట్టాలకు వ్యతిరేకంగా రా ఢిల్లీ సరిహద్దుల లోపల రైతాంగం ఏ ఉద్దేశంతో అయితే, ఏ పట్టుదలతో అయితే పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి సాగు చట్టాలను రద్దు చేయించుకున్నదో, ఈ రోజు కూడా మీరు గింట రాష్ట్రం లోపల ప్రతి గింజను కొనకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో లోపల రాజ రైతులందరినీ కూడా ఏకం చేసి మీ మెడలు వంచి అయినా కూడా ప్రతి గింజను కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, ప్రేమ్ సాగర్రావును ఇవాళ ఏదో చేసి ఓడగొట్టాలని ప్లాన్ చేస్తారు కానీ ప్రేమ్ సాగర్రావు గెలుపును ఇక్కడ ఎవడు ఆపలేడు అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన ప్రతి గుండెల, ప్రతి పేదవాని గుండెల ప్రేమ్ సాగర్రావు ఉన్నాడు. ఇవాళ ఏదో నా కౌన్సిలర్లకు ఉన్నంత మాత్రాన ప్రేమ్ సాగర్రావు ఓడిపోతాడనే సమస్య లేదు. కొన్ని వేల మంది రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంచిర్యాల నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీతో ప్రేమ్ సాగర్రావు గెలుతాడని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి సవాల్ విసురుతున్నాం. ఏ టీఆర్ఎస్ నాయకులు పైసలు పెట్టి అలా మా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన వాళ్ళను సిగ్గుండాల పైసలు పెట్టుకోవడానికి. వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే రేపు రాజీనామా చేసి వాళ్ళ పోటీ చేసి దమ్ముంటే గెలుమా అని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ పెట్టి గెలిపిస్తాం. అది వాళ్ళకు సవాల్ విసురుతున్నాం. రేపు ప్రేమ్ సాగర్రావు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. రాబోయే రోజుల్లో ప్రేమ్ సాగర్రావు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి రైతులకు అండగా ఉంటాడని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అదే విషయంలో ఇప్పుడు రైతులకు ఏదైతే ప్రభుత్వం మొండి చేయి చూపిస్తుందో వెంటనే రైతులు పండించిన పంటని కొని వాటికి గిట్టుబాటు ధర కల్పించాలి. ఇదివరకు నష్టపోయిన పంటకు కూడా వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. ఇప్పుడు రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకుంటే రైతు గోస మీకు తప్పకుండా మీ రెండు ప్రభుత్వాలకు తగులుద్ది, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అని తెలియజేస్తున్నాను. రై ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికీ నిలవదు. కేసీఆర్ గారు మీరు వెంటనే రైతుల కష్టాన్ని కొంచెం మీ కష్టంలాగా అనుకోండి, పార్టీలకు అతీతంగా రాజకీయానికి అతీతంగా పనిచేయండి, రైతులకు న్యాయం చేయండి, వెంటనే రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి, రైతుల దగ్గర నుండి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయండి. అలాగే రైతు నష్టపరిహారం కూడా మునిగిపోయిన పంటలకి నష్టపరిహారం చెల్లించండి. రైతులు మీ మీ రైతుల పక్షాన పెద్దలు ప్రేమసాగర్ రావు, సురేఖమ్మ గారు కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఎప్పుడు తెలియజేస్తున్నాము. ఏదైతే ఇప్పుడు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు మన నియోజకవర్గ ప్రజల్లో గుండెల్లో ఉన్నాడు. లీడర్లను తీసుకుపోయినంత మాత్రాన, కౌన్సిలర్లను తీసుకుపోయినంత మాత్రాన ఇక్కడ సార్కు అయ్యేది ఏం లేదు. నెక్స్ట్ సారు ప్రజా ప్రజల మనసుల్లో ఉన్నాడు కాబట్టి సారు భారీ మెజార్టీతోని నెక్స్ట్ రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో గెలవబోతున్నాడు. ప్రజలందరూ గుర్తించగలరు. పెద్దలు ప్రేమసాగర్ రావు గారు మీ కష్టాన్ని తన కష్టంగా భావిస్తూ ప్రతి ఏ సమస్యలైనా ముందుండి మీకోసం అనుక్షణం వాళ్ళ కుటుంబం మొత్తం సురేఖమ్మ గారు, ప్రేమసాగర్ రావు గారు మీకోసం ఆలోచిస్తున్నారు. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నాయకులకు మీరు ఇప్పుడు వేయిన